ఓం శ్రీమాత్రే నమః. రాముడు సీతను ఎందుకు వదిలేశాడు? కంచి చంద్రశేఖర పరమాచార్య గారు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారిని మీ నాన్నగారు తాడేపల్లి వెంకటప్పయ్య శాస్త్రి గారు రచయించిన రామకథామృతం రచయించినారు కదా. నేను ఎన్నో రామాయణాలు చదివినాను. రాముడు సీతనెందుకు వదిలేశాడు అనే విషయాన్ని అందరూ సీతమ్మ తల్లితో అగ్నిప్రవేశం చేయించాడు, సీత అగ్నిపునీత అని తెలుసు కదా. ఇంత తెలిసిన తర్వాత కూడా ఎవరో ఎక్కడో ఒక పౌరుడు ఏదో నింద వేశాడని సీతను పరిత్యజించడం న్యాయమా? రాముడు రాజారాముడు, చిన్న అవమానం వచ్చినా ఆ రాజపదవిలో కూర్చోవడానికి ఇష్టపడరు, అందుకే పరిత్యజించాడు అని వాల్మీకి చెప్పారు. ఇదే విధంగా ఎందరో కవులు అలాగే చెప్పినారు. మరి మీ నాన్నగారు ఇది ఎలా సమర్థించారు? రాముడు సీతమ్మ తల్లిని రాజు కాకముందు పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు రాముడు రాజకుమారుడు అంతే. యుద్ధం తర్వాత సీత అగ్ని పునీత ఆ లోకానికి చాటి పట్టాభిషేకం చేసుకున్నాడు. ఒకనాడు మంత్రులలో ప్రభువుకు నీతి పాఠం చెప్పే మంత్రి వచ్చి రాముడు ఏకాంతంలో ఉండగా, ప్రభు, మీరు వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుడు, లోకానికి ధర్మం నేర్పడానికి రామచంద్రమూర్తిగా వచ్చి నరుడిగా ఈ భూమిపై నడుస్తున్నారు. ఇటువంటి మీరు ప్రభువు కాకముందు సీతమ్మను భార్యగా ఉండడం ధర్మానికి తప్పులేదు. కానీ ప్రభువయ్యాక సీతమ్మ భార్యగా ఉండవచ్చా అని అడిగారు. ఎందుకు ఉండకూడదు అని అడిగారు రాములవారు. అందుకు మంత్రి, ప్రభువు భూపతి అంటే భూమికి భర్త, మరి అప్పుడు భూమాత తనయ సీతమ్మ ఏమవుతుంది? మీరు రాజారాముడయ్యాక మీరు ఏకపత్ని వ్రతుడు కాబట్టి భూమికి మాత్రమే భర్తగా ఉండాలి. మరి ఇప్పుడు ధర్మం నిలిచిందా అని అడిగాడు. ఉలిక్కిపడిన రాముడు కారణం చెప్తూ, ధర్మం కోసమే సీతమ్మను అడవికి పంపించాడు రాముడు అని చెప్పారండి మా నాన్నగారు అని అన్నారు. ఈ మాటలు విన్న పరమాచార్య స్వామివారు పరవశించిపోయారు. ఇన్ని రామాయణాలు విన్నాను కానీ ఇలా సమర్థించిన వాని వినలేదు. పరమాచార్య స్వామివారు తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి తండ్రి గారు రచించిన రామామృతము ఎందుకు గొప్పదో లోకానికి తెలియజేశారు. ఓం శ్రీమాత్రే నమః.